హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు trending లో ఉన్న స్లీవ్స్ డిజైన్ని సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను స్లీవ్స్ డిజైన్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ మనం కట్ చేసినట్టు లైనింగ్ అనేది పెట్టి ముందుగా ఒక కుట్టు వేసేసుకుందాం. ఇప్పుడు వి షేప్లో ఏదైతే డిజైన్ మనం కట్ చేసి పెట్టుకున్నామో ఆ డిజైన్ ఎలా ఉందో ఆ డిజైన్ పక్కనే ఒక కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. వి షేప్లో ఏదైతే డిజైన్ స్టిచ్ చేసామో దాన్ని కట్ చేసుకుని మనం కట్స్ పెట్టుకున్నాం. కట్స్ ఇచ్చిన తర్వాత క్లాత్ని పై వైపుకి తిప్పుకోవాలండి. క్లాత్ని టర్న్ చేసిన తర్వాత ముడతలు లేకుండా సెట్ చేసుకోవాలి క్లాత్ అంతా. ఇప్పుడు టాప్ స్టిచ్ వేయాలి. డిజైన్ వి షేప్లో ఏదైతే ఉందో దానికి కూడా ఒక పై వైపు నుంచి ఒక కుట్టు వేసేస్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, నేను గమ్తో లైనింగ్ మరియు ఒరిజినల్ని జాయిన్ చేస్తున్నాను. ఇలా లైనింగ్ని ఒరిజినల్ని గమ్తో జాయిన్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇవి కోన్ షేప్లో దొరుకుతుంది. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అనేది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో దాన్ని కట్ చేసేస్తున్నాను. నేను ముందుగానే లైనింగ్ ఫ్యాబ్రిక్కి క్యాన్వాస్ ఐరన్ చేసి పెట్టుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను స్కిప్ చేశానండి. కొంచెం స్పీడ్గా పెట్టాను వీడియో అనేది. 2 ఇంచెస్ క్లాత్ తీసుకోవాలి. మనం ఏ కలర్ క్లాత్తో అయితే డిజైన్ చేయాలనుకుంటున్నామో ఆ కలర్స్ 2 ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకొని ఇలా కుట్టు వేసుకున్నాం. రెండు కూడా రెండు సమానంగా పట్టుకుని కుట్టు వేస్తున్నాను.
టైలరింగ్ అంటే కేవలం సూది దారం మాత్రమే కాదండి, ఇది సహనం మరియు సృజనాత్మకతతో కూడినటువంటి కళ అండి. చూస్తున్నారు కదా, నేను ఇలా మనం ఏదైతే ఐరన్ చేసి పెట్టుకున్నామో క్యాన్వాస్, దానికి ఇలా స్ట్రైట్గా క్లాత్ని పెట్టి కుట్టు వేస్తున్నాను. మనం కింద వైపున ఏదైతే కుట్టు వేసి ఉంటామో ఆ కుట్టు అనేది కనిపించకుండా పైనుంచి ఇంకొక కలర్ క్లాత్ని పెట్టి ఇలా కుట్టుకుంటూ వెళ్తుంటే అది కుట్టు అనేది కనిపించదండి. డిజైన్ అనేది నీట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇలా చివరి వరకు కుట్టేసుకున్నాం. కుట్టుకుని నేను ఏదైతే డిజైన్ కుట్టామో దాని చుట్టూరా స్టిచ్ వేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేశాను. ఇప్పుడు గుండు పెన్ పెట్టేసి వి షేప్లో ఏదైతే డిజైన్ కట్ చేసాం కదా దానికి ఈ క్లాత్ అటాచ్ చేసి ఒక కుట్టు వేస్తాను చూడండి. ఇలాంటి టైలరింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ పేజ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులు కుట్టేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను కొంచెం స్పీడ్గా పెట్టాను ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేస్తాను. ఇప్పుడు మనం లేస్ అటాచ్ చేసుకుంటే లుక్ అనేది బాగుంటుందండి ఈ డిజైన్కి. నేను కాపర్ కలర్ లేస్ తీసుకున్నాను. శారీలో బార్డర్ వచ్చేసి కాపర్ కలర్ ఉంది. ఈ డిజైన్ అనేది శారీస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా కూడా సూట్ అవుతుందండి. బిగినర్స్ కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేటువంటి డిజైన్ ఇది. నేను లేస్ అటాచ్ చేస్తున్నాను. ఇంకా డిజైన్ కూడా ఇలా లేస్ అటాచ్ చేసుకున్నాం. కార్నర్లో వచ్చి మనం కొంచెం ఫోల్డింగ్ ఇచ్చి టర్న్ చేసుకోవాలి. వి షేప్ రావాలి అంటే కొంచెం కార్నర్లో కొంచెం ఫోల్డ్ చేయాలండి. నీడిల్తో ఫోల్డ్ చేస్తున్నాను నేను.
ఇట్లా చివరి వరకు కుట్టుకున్న తర్వాత నేను ఒక బటన్ తీసుకుని అటాచ్ చేస్తాను. లుక్ అనేది బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఇది. వేటికైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటువంటి డిజైన్ ఇది. Okay friends, thanks for watching. Bye bye.